ఈరోజు పూరి మాత్రం లేదండి, బోయ్ రాలేదట. ఎగ్ దోశ వేస్తున్నారు చూసారా? ఏందండి డబుల్ ఎగ్ ఇది?
Double sir.
ఆహా, ఓకే ఓకే. చూసారా ఎలా ఉందో ఎగ్ దోశ?
Thirty rupees.
మీ థర్టీ రూపీస్. అబ్బా అబ్బా అబ్బా, చూసారా అసలుకి thirty rupees only. Cheap and best అండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇండియన్ స్ప్రింగ్స్ అన్నమాట, కొరిటెపాడు మెయిన్ రోడ్లోనే విద్యానగర్ ఫస్ట్ లైన్ అనమాట అండి. అలాగే ప్లాటినో Theatre ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట.
Theatre.
ఇండియన్ స్ప్రింగ్స్ అనమాట అండి. టిఫిన్ సెంటర్ పేరే అదండి. క్వాలిటీ కానీ అలాగే పరిశుభ్రత కానీ రాజీ పడే పనే లేదు. రేట్స్ చాలా చీప్ అండ్ బెస్ట్, ఇరవై రూపాయలు. ఈ ఎగ్ దోశ థర్టీ రూపీస్ మాత్రం, ముప్పై రూపాయలేనండి. కడుపు నిండిపోతుంది ఒక్కటి తినేస్తే. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. త్వర త్వరగా వచ్చేసేసేయండి. మనం ఎక్కడ పరిశుభ్రంగా క్వాలిటీ బాగుంటుందో, అలాగే రేట్స్ తక్కువగా ఉంటాయో, పరిశుభ్రంగా తయారు చేస్తారు, అక్కడ పరిగెత్తుకుంటూ వస్తాం కదా. ఈ మూడు ప్రత్యేకతలు ఉంటే అయిపోయింది. ఎగ్ దోశ ఫినిష్ అండి. చూసారా గుమగుమలాడే ఎగ్ దోశ రెడీ.